రియాజ్ గురించి చాలా కష్టపడతాడు, నాతో ప్రతి ఇంటి గడప ఎక్కాడు, దిగాడు. రవి, నేను మటుకు అవుటెడ్గా ఎవరు ఎన్నైనా అనుకుని నేను రియాజ్ పేరు చెబుతున్నాను. అన్నీ ఆయన కృషి, ఆయన దయ అన్నీ ఉన్నాయండి. మాకు అన్ని బ్లెస్సింగ్స్ ఉన్న బట్టి మన పార్టీ కూడా, తన పార్టీ సభ్యులన్నా కూడా ఎంతో గౌరవం అన్నీ చేస్తున్నారు. అంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి, మనకి ఇబ్బందులు ఉంటాయి. మన ఇబ్బందులు మనం ఆలోచిస్తాం, కానీ వాళ్ళ ఇబ్బందులు ఏంటంటే చాలా ప్రెషర్ ఎక్కువ ఉంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్ లేదు, ఆ గవర్నమెంట్లో స్ట్రగుల్ పడ్డారు కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ కలిసి ఒక్కసారి పైన పడి అడుగుతున్నారు. కానీ ఎన్ని సందర్భంగా నేను ఎందుకు చెప్తున్నానంటే, మనం కష్టపడితే ఏ రోజుకైనా సక్సెస్ అవుతాం. నేను కూడా అంతే, బిజినెస్లో ఎంతో కష్టపడ్డాను. అది ఈ రోజు సక్సెస్కి మీకు వచ్చింది. ఈరోజు సక్సెస్ కాబట్టి అందరూ ఇక్కడ కూర్చొని మనం మాట్లాడుకున్నాం. డెఫినెట్గా హార్డ్ వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి మంచి రోజులు వస్తాయండి. రియాజ్ గారికి ఇంకా ముందు ముందు మంచి పదవుల్లో చూడాలని నా మిత్రుడు, నా తమ్ముడు, చాలా ఆనందంగా ఉంది నాకు. నాకు వచ్చిన రోజు దగ్గర నుంచి నాకు మనం మాట్లాడుకున్నాం, ఒక హాఫ్ అన్ అవర్ ముందు కూడా మేము మాట్లాడుకున్నాం, నీ ఇంకా పడిద్ది రియాజ్, ఏ ఇబ్బంది లేదు, మనకు వచ్చిద్దని. కానీ కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ తర్వాత ఫస్ట్ ఫోన్ కాల్ నేను చేశాను, మాట్లాడుకున్నాం, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యండి. మా ఇంట్లో సభ్యుడిగా వచ్చినట్లు మా కుటుంబం అందరం, మా పిల్లలు మేము అందరం ఆనందపడ్డాం. అలాంటిది మీరు అందరూ సహకారం ఇచ్చి ఆయన పక్కనే ఉండి ఈ రోజు దాకా ఆయన్ని పాపం మీరు ఎంతో అండగా నిలబడినందుకు వీర మహిళలకి అండ్ వీర కార్య మొత్తం వీరందరికీ, వీర సభ్యులందరికీ, నెక్స్ట్ వీర ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు ఉన్నారు చాలామంది. ఈ పెద్దవాళ్ళు వెనకాలండి ఎంత పార్టీని ఎప్పుడు దీవించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ ఇంకొకసారి నా నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.